హిందూ బంధువులందరికీ శుభ ఆహ్వానం. హిందూ సమ్మేళనం మన మచిలీపట్నం నందు తేదీ 11/1/2026వ తేదీ ఆదివారం, సమయం సాయంత్రం 5:30. వేదిక మన సర్కిల్ పేట సరస్వతి పాఠశాల ప్రాంగణం, మచిలీపట్నం. ముఖ్య అతిథులు పూజ్య శ్రీ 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 శివస్వామీజీ వారు, శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు, తాళ్ళాయిపాలెం. ముఖ్య వక్త శ్రీ నవీన్ జీ, ఆర్ఎస్ఎస్ విభాగ ప్రచారక్, విజయవాడ. ఈ హిందూ సమ్మేళనం కార్యక్రమంలో మీరందరూ కుటుంబ సమేతంగా పాల్గొనాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇట్లు హిందూ సమ్మేళన ఆహ్వాన సమితి, సర్కిల్పేట, మచిలీపట్నం. మరిన్ని వివరములకు 9440884776 and 8341640059 నంబర్లు నందు సంప్రదించగలరు.